వైసీపీలో టికెట్ కలకలం కొనసాగుతూనే ఉంది. ఎవరిని ఎప్పుడు తప్పిస్తారో తెలియకుండా ఉంది. వైసీపీ అధినేత జగన్ అదే పనిలో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఆయన అభ్యర్థులను పెద్ద ఎత్తున మార్చాలని నిర్ణయించుకున్నారు. గత ఎన్నికలకు సంబంధించిన గణాంకాలు కూడా అవే చెబుతున్నాయి. గత ఎన్నికల్లో 175 నియోజకవర్గాలకు గాను 62 నియోజకవర్గాల్లో కొత్త వారికి అవకాశం కల్పించారు. అందుకే అంతటి విజయం సాధ్యమైందని నమ్ముతున్నారు. అందుకే ఈసారి కూడా అదే స్ట్రాటజీతో వెళ్లే అవకాశాలున్నాయని తెలిసింది. ఎక్కువగా కొత్త ఫేస్లను జనాల వద్దకు తీసుకెళ్లితే వాళ్లు మరోసారి ఆశీర్వదిస్తారని భావిస్తున్నారు. గత ఎన్నికల సందర్భంగా వైసీపీలో తొలిసారి గెలిచి శాసనసభలో అడుగుపెట్టిన ఎమ్మెల్యేలు దాదాపు 66 మంది ఉన్నారు. కేవలం తన ఇమేజ్తోనే గత ఎన్నికల్లో గెలిచారు. ఆయన చేసిన సుదీర్ఘ పాదయాత్రతో పాటు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు కూడా వైసీపీ విజయానికి దోహదం చేశాయని చెప్పాలి. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. 5 ఏళ్లు జగన్ అధికారంలో ఉన్నారు. ప్లస్లు ఎన్నో, మైనస్లు కూడా అదే స్థాయిలో ఉండటం సహజం. కొందరు జగన్ పాలనపై సంతృప్తి వ్యక్తం చేస్తుండగా మరికొందరు అసంతృప్తిగా ఉన్నారు. అందుకే జగన్ ఈసారి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలలో ఎక్కువ మందికి ఈసారి టికెట్లు రావన్న ప్రచారం జరుగుతోంది. అయితే కొందరు యువ ఎమ్మెల్యేల పనితీరు బాగానే ఉన్నా అక్కడ సామాజిక కోణంలో కొందరిని పక్కన పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరికొందరు ఫస్ట్ టైం గెలిచినా పెద్దగా పట్టు సంపాదించుకోకపోవటం కూడా వారికి మైనస్గా మారింది. దీంతో పాటు సర్వే నివేదికలు కూడా వారికి నెగిటివ్గా వచ్చాయని తెలుస్తోంది. ప్రభుత్వ పథకాలపై జనం సంతృప్తి వ్యక్తం చేస్తున్నప్పటికీ ఎమ్మెల్యే స్థానికంగా అందుబాటులో లేకపోవటం, చిన్న చిన్న సమస్యలను పరిష్కరించకపోవటం కూడా ఈ వ్యతిరేకత కారణంగా చెబుతున్నారు. తొలిసారి ఎన్నికైన 66 మంది ఎమ్మెల్యేలలో సింహభాగం టికెట్లు దక్కటం కష్టమేనని అంటున్నారు. ఇప్పటికే 2 విడతలుగా జాబితాను వైసీపీ ప్రకటించింది. వైసీపీ ఇన్ఛార్జీలను నియమించింది. అందులో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. Puthalapattu MLA MS Babu, Chittoor MLA Arangi Srinivas, Kalyandurg నుంచి ఉషశ్రీ చరణ్, పెనుకొండ నుంచి శంకర్నారాయణ, కదిరి నుంచి సిద్ధారెడ్డి, సంతనూతలపాడు నుంచి సుధాకర్ బాబు, చిలకలూరిపేట నుంచి విడదల రజని, జగ్గంపేట నుంచి జ్యోతుల చంటిబాబు, రామచంద్రాపురం నుంచి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, పాడేరు నియోజకవర్గం నుంచి భాగ్యలక్ష్మి, అరకు నియోజకవర్గం నుంచి చెట్టి ఫాల్గుణ, అనకాపల్లి నుంచి గుడివాడ అమర్నాథ్, గాజువాక నుంచి తిప్పల నాగిరెడ్డి వంటి వారిని తప్పించారు. వీరిలో కొందరిని ఇతర నియోజకవర్గాలకు పంపగా మరికొందరిని మాత్రం పూర్తిగా పక్కన పెట్టేశారు. కొందరికి పార్లమెంటు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా నియమించారు. ఇక ఇదిలా ఉంటే జగన్ రానున్న ఎన్నికలకు పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు నిరాకరించడంతో ఎమ్మెల్యేలు బాహటంగా తిరుగుబాటు ప్రకటిస్తున్నారు. ఘాటుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎమ్మెల్యేలను అసలు ఏం పని చేయనిచ్చారని సర్వేలో పనితీరుకు మార్కులు వేస్తారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇక మరికొందరు సీఎం జగన్ తమకు అన్యాయం చేస్తున్నారని మండిపడుతున్నారు.
గత 2 రోజుల క్రితం అనంతపురం జిల్లా సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఎస్సీలకు మాత్రమే ఎందుకు అన్యాయం జరుగుతుందని ఆమె ప్రశ్నించారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు చేతులు కట్టుకొని ఉండాలా అంటూ ఆవేదన వ్యక్తం చేసిన ఆమె చేసిన వ్యాఖ్యల దుమారం ఇప్పుడు తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి చేరింది. 2 రోజుల క్రితం ప్రభుత్వ తీరును తప్పుబడుతూ సోషల్ మీడియా వేదికగా ఫేస్బుక్లో లైవ్ చేసిన సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి వ్యవహార శైలిపై హైకమాండ్ సీరియస్ అయింది. ఈ క్రమంలో ఆమెకు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి వెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో కలిసి ఆపై ఆమె సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవనున్నారు. తనకు సింగనమల సీటు నిరాకరించడంతో ఎమ్మెల్యే పద్మావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ విధానాలపై, జగన్ పాలనపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తమ కాలువల నుంచి తమ ప్రాంతానికి తాగునీటి విడుదల కోసం కూడా సీఎంఓ నుంచి అనుమతి తీసుకోవాల్సి వస్తుందని ఆమె వ్యాఖ్యానించారు. ఇక ప్రస్తుతం సీఎంను కలవనున్న జొన్నలగడ్డ పద్మావతి తాను చేసిన వ్యాఖ్యలపై సీఎంకు వివరణ ఇవ్వనున్నారు. మరోవైపు మాజీ మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి, వెల్లంపల్లి శ్రీనివాస్, ఎంపీ గోరంట్ల మాధవ్కు జగన్ తనను కలవటానికి అపాయింట్మెంట్ ఇచ్చారు. ప్రస్తుతం వారు సీఎంను కలవనున్నారు. తమ సీట్ల విషయంపై జగన్తో చర్చించనున్నారు. చూడాలి మరి ఈ వ్యవహారం ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో.